దేవి నవరాత్రులలో అమ్మవారికి చేసే ఏడవ రోజు నైవేద్యం కదంబం. దీనికోసం ముందుగా ఒక కుక్కర్ గిన్నెలోకి ఒక కప్పు బియ్యం, అరకప్పు కందిపప్పు, పావు కప్పు పెసరపప్పు తీసుకొని మూడింటిని బాగా కడిగేసి 4 కప్పుల వరకు నీళ్లు పోసుకొని కొద్దిగా పసుపు వేసి మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత మన దగ్గర ఉన్న కూరగాయల ముక్కలు కొన్ని రకాలు తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. ఇవి ఉడికిన తర్వాత కొద్దిగా చింతపండు రసం వేసుకొని మరొక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత ఉడికించిన అన్నం ఇందులో వేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత రుచికి తగినంతగా ఉప్పు, 2 చెంచాల వరకు సాంబార్ పౌడరు, సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలిపేసి అవసరమైతే కొన్ని నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. ఇది ఉడుకుతూ ఉంటుంది. పోపు వేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు వేసి అవి వేగిన తర్వాత ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ వేసుకొని సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర వేసుకొని పోపు అంతా వేగిన తర్వాత ఉడుకుతున్న అన్నంలో వేసుకొని కలుపుకుంటే కదంబం రెడీ. Thank you.